నేను సౌలుకేమో అల్లుడిని, ఇప్పుడు ఇజ్రాయేల్ ప్రజల మధ్యలో నన్ను ఎలా పిలుస్తారు? అయ్యో సౌలు అల్లుడైనటువంటి దావీదా అని సంబోధిస్తారు కదా. ఈరోజు మనుషుడు కోరుకునేటువంటి స్వార్థపూరితమైనటువంటి భక్తి ఏంటో తెలుసా? దేవుడిచ్చిన దానికంటే మన కోరికలు, మన యొక్క ఇష్టాలు దేవుని మీద దేవుని మీద రుద్దుతూ ఉంటాం. దేవుని మీద అయ్యా ఒత్తిడి తీసుకొని వస్తూ ఉంటాం. చూడండి వాక్య భాగం చదవండి. దావీదు యొక్క ఆలోచన విధానాలు మీకు పరిచయం చేస్తాను ఒకసారి వాక్య భాగమును. ఆ రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటో వచనం చదవండి అమ్మా. రెండవ సమూయేలు గ్రంథము.
ఇది జరిగిన తర్వాత యూదా పట్టణంలోనికి నేను పోదునా అని దావీదు యెహోవా యొద్ద విచారణ చేయగా, పోవచ్చునని యెహోవా అతనికి సెలవు.
ఇది జరిగిన తర్వాత ఆ ఆ చేయగా పోవచ్చునని యెహోవా అతనికి సెలవిచ్చెను.
నేను పోవలసిన స్థలం ఏదని దావీదు మనవి చేయగా, హెబ్రోనుకు పొమ్మని ఆయన సెలవిచ్చెను.
ఆ మనవి చేయగా ఆ కాబట్టి ఆ అమ్మ మూడు వచనం చదవండి.
కాబట్టి ఇజ్రాయేలుకు అహినోయము మరియు దావీదు
మరియు దావీదు
మరియు దావీదు ఆ ఉన్నవారిని అందరినీ వారి వారి ఇంటి వారిని.
తన యొద్ద ఉన్నవారిని అందరినీ వారి వారి ఇంటి వారిని తోడుకొని వచ్చి
ఐదో అధ్యాయం ఒకటో వచనం చదవండి అమ్మ. రెండవ సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం ఒకటో వచనం కూడా చదవండి.
ఇజ్రాయేల్ వారు
ఇశ్రాయేలు వారి పకల సకల
ఆ గోత్రముల వారు ఆ దావీదు నొద్దకు వచ్చి చిత్తగించుము, ఆ ఎముకనంటిన వారును ఆ పూర్వకాలమున ఆ చాలండి.
గోత్రముల వారు హెబ్రోనులో దావీదు నొద్దకు వచ్చి, చిత్తగించుము, మేము నీ ఎముకనంటిన వారము, రక్త సంబంధులము. పూర్వకాలమున మా మీద రాజై ఉండగా నీవు ఇజ్రాయేలును విడిపించువాడవై.
ఇక్కడ ఇక్కడ మీరు ఈ మాటలు జాగ్రత్త గమనించండి. ఏడున్నర సంవత్సరాలు సౌలు ఇజ్రాయేల్ ప్రజలకు రాజుగా ఉన్నాడు. ఇప్పుడు దావీదుకు వచ్చిన కోరిక ఏంటంటే, నేను సౌలుకి అల్లుడైతే బాగున్ను, ఇతనికి వచ్చిన కోరిక. కానీ స్వతహాగా ఒక మనుష్యుడు, ఒక విశ్వాసి లేదా ఒక సేవకుడు దేవుని సన్నిధానంలో ఎవరిష్టాలను కోరుకుంటూ ఉన్నారు? ఇదే దావీదు ఒక చోట అంటాడు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని చెప్పింది ఎవరు? అమ్మా, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని చెప్పింది ఎవరు? ఇదే దావీదు. మరి ఇదే దావీదు ఒక చోట అంటాడు, అయ్యా నేను సౌలుకి ఏమైతే బాగున్ను, అల్లుడైతే బాగున్ను. ఇప్పుడు దేవుడు అంటాడు, ఓరి నాయనా నువ్వెవరు అసలు? ఎక్కడో అడవిలో గొర్రెలు కాసుకునేటువంటి వాడు కదా, నిన్ను తీసుకొచ్చి నేనేమో ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా కూర్చోబెట్టాలనుకుంటే నువ్వేం కావాలనుకుంటూ ఉన్నావు? అల్లుడు అవ్వాలనుకున్నాడు. దేవుడు అన్నాడు, సరే నీ కోరిక నేనెందుకు కాదనాలా అని గొలియాతుని చంపిన తర్వాత మీకాలుని తీసుకొచ్చి వివాహం చేశారు. వివాహమైన తర్వాత దావీదు ఏ ప్రాంతంలో నివసించాడు? కోటలో ఉన్నాడా, అడవిలో ఉన్నాడా? చెప్పాలి. వివాహమైన తర్వాత మీకాలును దావీదుకిచ్చి వివాహం చేసిన తర్వాత అంతఃపురంలో ఉన్నాడా, అరణ్యములో ఉన్నాడా?
అరణ్యం.
అరణ్యముకి ఎందుకు వెళ్ళాలి? ఎవరిష్ట ప్రకారంగా వివాహం చేసుకున్నాడు? ఎవరి కోరిక అది? ఈరోజు మన కోరికలు దేవుడి మీద రుద్దితే ఎలా ఉంటుందో తెలుసా? అరణ్య ప్రయాణము. చాలా మంది అంటారు, నాకు ఆ అమ్మాయే కావాలంటారు, నేను అతన్నే చేసుకుంటానంటారు. అమ్మ వద్దమ్మా, వాడేంటో నాకు తెలుసు, మంచి అబ్బాయిని చూస్తాం అన్నాం అనుకో, అటు చచ్చిపోతానంటది ఈవిడ. నేనంటాను శుభ్రంగా కొర తీసేయాలి అలాంటి వాళ్ళే.
ఏమండి, తల్లిదండ్రుల ఇష్ట ప్రకారం అవసరం లేదు, పెద్దల ఇష్టం అవసరం లేదు. దైవజనుడు ప్రార్థనా పూర్వకంగా అమ్మా ఇది మంచి జీవితం అని చెప్పడం వాళ్ళకి సంబంధం లేదు. కానీ ఎవరి కోరికలు తెలుసా? ఇది నా ఇష్టం. ఏమండి, జీవితాంతం కలిసి జీవించేవారు అండి, పాస్టర్ గారి ఇష్టమే ఉంది ఇందులో. ఏమండి, పాస్టర్ గారు లేదా తల్లిదండ్రుల ఇష్టమే ఉంది, మేము కదా జీవితాంతం కలిసి ఉండేవారమే మీరే. కానీ ఆ జీవితం ఎలాంటిదో తెలుసా? అరణ్య రోదన. దావీదు తన ఇష్టాన్ని దేవుని మీద రుద్దాడు. మీరు ఆ వాక్య భాగాలు జాగ్రత్తగా చదవండి. తనంతట తనే నేను రాజుకు అల్లుడైతే బాగున్ను. ఇది మనుషుడి కోరిక. మనం అనుకుంటాం నా జీవితంలో జరగాలి, నా జీవితంలో ఈ కోరిక తీరిపోవాలి, నా జీవితంలో ఇవి పొందుకోవాలి. ఇలా కాదు ప్రార్థన చేసేది. దేవుని సముఖంలోనికి వెళ్ళి గుండెలు బాదుకొని కన్నీళ్లు విడిచి ఆయన పాదములు పట్టుకుని గోచాడితే ఆయన అంటాడు కదా, అయ్యా విరిగి నలిగి హృదయంతో ఎవరైతే ప్రార్థిస్తారో అన్న అయినటువంటి తల్లి దేవుని సన్నిధిలో ప్రార్థించింది. అయ్యా ఎవరిని తీసుకొని వెళ్ళలేదు, గుండెలు బాదుకొని కన్నీళ్ళు కన్నీళ్లు విడిచి వచ్చింది. అయ్యా అయ్యా ఏలి అనేటువంటి ఏలి దైవజనుడు అర్థం చేసుకోలేకపోయాడు. కొన్నిసార్లు సేవకులుగా మాకున్నటువంటి పరిస్థితులు బట్టి అర్థం చేసుకోలేం. కానీ మీ హృదయ వాంఛ ఎవరు చూస్తూ ఉన్నారు? దేవుడు చూస్తూ ఉన్నాడు. అయ్యా ఏలి అన్నాడు, అమ్మా పొద్దున్నే తాగేసి వచ్చావా అంటే, లేదయ్యా, నలిగిన హృదయంతో రోదనతో కన్నీళ్లు విడుస్తూ ఉన్నాను. నా వేదన ఏంటో నా దేవుడికి తెలుసయ్యా. నన్ను చూసి ఎంతమంది నవ్వుతూ ఉన్నారు, నన్ను చూసి ఎంతమంది ఎగతాళి చేస్తూ ఉన్నారు, అయ్యా నన్ను చూసి ఎంతమంది అయ్యా నా మీద ఎన్ని మాట్లాడుతున్నారో నా హృదయానికి తెలుసు. అడిగింది, అయ్యా నాకు కుమారుణ్ణి ఇస్తే. పర్టిక్యులర్గా ప్రార్థన ఎలా ఉండాలనంటే దేవునికి నీకు మధ్యలో ఒక వారధిలాగా ఉండాలి. పర్టిక్యులర్గా దేవుణ్ణి అడిగే విధానము ఎంత చక్కగా ఉండాలంటే, గర్వం కొలది చెప్పడం లేదు, ఒక మాట తెలియజేస్తూ ఉన్నాను. మీ ముందు నిలబడి నేను ఒక మారుమూల పల్లెటూరులో ఉన్నవాడిని, చెల్లి రమ్యకు తెలుసు. ఒక మారుమూల పల్లెటూరులో చర్చిలో చాలామంది ఉండేవారు, పెద్దోళ్ళు అనమాట, పెద్ద పెద్దోళ్ళు. వాళ్ళు పాటలు పాడుతుంటే ఆ మూలలు ఎక్కడో కూర్చొని ఆ డైరీ ముట్టుకుంటూ కొట్టేసేవారు. ఆ రోజు నిశ్చ నిశ్చయించుకున్నాను, అయ్యా బ్రతికితే నీ కొరకే బ్రతకాలి, చచ్చిపోతే నీ కోసమే చనిపోవాలి. దేవుని సముఖంలో మొట్టమొదటిగా నా భార్య గర్భం ధరించినప్పుడు, గర్భం ధరించిన తర్వాత డా హాస్పిటల్కి వెళ్తే కన్ఫర్మ్ అయిందని చెప్పారు. అదే నెల చివరిలో మరలా ప్రెగ్నెన్సీ పోయింది. ఎవరికీ చెప్పుకోలేదు, ఈవెన్ నా కన్న తల్లిదండ్రులు కానీ మా అత్తమామలు కానీ ఎవరికి చెప్పుకోలేదు. ఇద్దరం కలిసి కూర్చొని ఏడ్చి మోకరించి ప్రార్థన చేసాం. అయ్యా దైవజనులేం కదా, ఎవరికి ఏ సమాధానం చెప్పాలయ్యా? ఏ గృహం దగ్గర అడుగు పెట్టినా మమ్మల్ని చూసి నవ్వుతారు కదయ్యా, మా గురించి ఎగతాళిగా మాట్లాడతారు కదా అని ఇరువురు మోకరించి ప్రార్థన చేసి ఆ దినమంతా దేవుని సన్నిధిలో ఏడ్చాం. దేవుని సన్నిధిలో ఆ నెల గడిచిపోయింది, రెండో నెల గడిచిపోయింది. మాకు అర్థం కాని విషయం ఏంటంటే, జ్యోతి మేడం హాస్పిటల్కి వెళ్తే మేడం అన్నారు, మీ ఆవిడ మూడో నెల గర్భవతి అయ్యా, పోయిందని ఎవరన్నారు అన్నారు. హల్లెలూయా. దేవుని సన్నిధిలో అప్పుడు అనుకున్నాను, నా కూతురికి ఖచ్చితంగా కూతురే కావాలా, ఎందుకంటే మా ఇంట్లో ఆడపిల్లలు లేరు, కూతురే కావాలా, కూతురు పుడితే దైవ దర్శిని కానీ పేరు పెట్టుకుంటామని అప్పుడు అనుకున్నాం.
దేవుని సన్నిధిలో సేవ కొరకు సమర్పించుకున్నాం. చిన్నతనము నుంచే దేవుని సన్నిధిలో పెంచడం మొదలు పెట్టాం. అంటే ఒక సూటైనటువంటి ప్రార్థన, దేవునికి నీకు ఉండేటువంటి అర్థవంతమైనటువంటి వారధిగా ఉండాలి మన ప్రార్థన. అంటే దేవునితో వడంబడిక ఎలా ఉండాలని అంటే, అయ్యా నువ్వు చెప్పే మాటలో బెరుకుండకూడదు, మాట ఇచ్చి కష్టము దాటిపోయిన తర్వాత మర్చిపోయేలా ఉండకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నా చెప్పింది వదిలేస్తానయ్యా పాలు విడిచిన వెంటనే వదిలేసి తీసుకొచ్చి ఆ వ్యక్తి ఎలా తయారయ్యాడో తెలుసా? రాజుగా, యాజకుడిగా, ప్రవక్తగా, దైవజనుడిగా, అంటే మరి ప్రాంతాలలో బెత్తలు అంటే బేతేలు మొదలుకొని ఆయన అనేక ప్రాంతాలు దైవజనుడిగా నిలబడ్డాడు. సమూయేలు ప్రపంచంలో అంత గొప్ప ప్రవక్తను ఈనాటికి కూడా మనం చూడలేము. జ్ఞాపకం చేసుకోండి, మన కోరికలు దేవుని మీద రుద్దకూడదు, అడగాలి ఆయన్ని, దేవుణ్ణి అడగాలి. దావీదు కోరికలు దేవుడి మీద రుద్దాడు. నేను సౌలుకు అల్లుడు కావాలన్నాడు, అల్లుడు అయిపోయాడు. కానీ ఎక్కడ? అరణ్యములో నివసించాడు. చెట్లంట పుట్టలంట మరి అలా పరుగులెత్తుతూ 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 ఉన్నాడు. అయ్యా ఎందుకయ్యా నువ్వు అడిగావు కదా, బాగానే ఉంది కదా, మరి అల్లుడు కావాలన్నా కదా, అల్లుడివే కదా, మరి ఏంటి పరిస్థితి అని అంటే అప్పుడు అర్థం చేసుకున్నాడు, దెబ్బ తగిలితే కానీ దేవుడు గుర్తురాడట. అప్పుడు అంటున్నాడు, అయ్యా దావీదు ప్రార్థన ఎలాగుందనంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఆఫ్టర్ ఆల్ ఈ సౌలెవడు, మనుషులు నమ్ముకున్నటువంటి యెహోవాను ఆశ్రయించటం మేలు, నిన్నే నేను ఆశ్రయిస్తానయ్యా. కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము సౌలు నుండి రాదు, అధికారుల నుంచి రాదు, వైద్యుల నుండి రాదు. అందుకని దేవుని సముఖంలో విరిగి నలిగిన హృదయాలతో దేవుని సన్నిధిలో కనిపెట్టాలి. మనము దేవుని మీద రుద్ది రుద్ది రుద్దితే దావీదు ఎదుర్కొన్న సమస్యలు మనకేమి రావనుకుంటున్నారేమో. చాలా మంది బలవంతంగా రుద్దుతారు. ఆ తర్వాత మీ చదివి చదివించినటువంటి లేఖన భాగాల్లో, నేను చదివించినటువంటి లేఖన భాగాల్లో ఏముందో తెలుసా? దావీదు అడగలేదు, ఇంకా వదిలేశాడు. వదిలేసిన తర్వాత జరిగినటువంటి సందర్భం ఏంటంటే, యూదా ప్రజల మీద మొట్టమొదటిగా ఏడున్నర సంవత్సరాలు దావీదును రాజుగా అభిషేకించారు. ఏడున్నర సంవత్సరాలు దావీదును రాజుగా అభిషేకిస్తే ఏడున్నర సంవత్సరాలు అలా రాజుగా పరిపాలించే ఒక్క గోత్రమే. ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని గోత్రాలు మొత్తానికి? పన్నెండు గోత్రాల్లో ఒక్క యూదా గోత్రమే దావీదును ఏడున్నర సంవత్సరాలు రాజుగా అంగీకరిస్తే మిగిలిన పదకొండు గోత్రాల వారు అసలు ఎవరయ్యా అయినా, అతనికి ఏమి జ్ఞానం ఉందని, ఏమి తెలివితేటలు ఉన్నాయని, అసలు ఎవడు దావీదెవడు అని పిచ్చోళ్ళకు చూశారు దావీదుని. ఏడున్నర సంవత్సరాలు ఒక్క యూదా గోత్రాన్ని పరిపాలన చేసిన తర్వాత మనం చదువుకున్న లేఖన భాగంలో చూస్తే మిగిలినటువంటి గోత్రాల వారు అందరూ దావీదు దగ్గరికి వచ్చారట. హల్లెలూయా, హల్లెలూయా. మిగిలిన వారందరూ వారంతటి వారే, వారంతటి వారే వచ్చి, దావీదా నీవే మా సకల గోత్రములు. అమ్మ చదవండి వాక్య భాగము, చదవండి వాక్య భాగం ఒకసారి. రెండవ సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయం ఒకటో వచనములో, ఇశ్రాయేలు వారు సకల గోత్రముల వారు హెబ్రోనుల దావీదు నొద్దకు చిత్తగించుము,
ఇశ్రాయేలు వారు సకల గోత్రముల హెబ్రోనులో దావీదు చిత్తగించుము, మేము నీ ఎముకనంటిన వారము,
మేము నీ ఎముకనంటిన వారము, రక్త సంబంధులము, పూర్వకాలమున సౌలు మా మీద రాజయుండెను, నీవు ఇశ్రాయేలును నడిపించిన వాడవు
రక్త సంబంధులము. పూర్వకాలమున సౌలు మా మీద రాజు, నీవు ఇశ్రాయేలును ఇశ్రాయేలులను నడిపించిన వాడు నడిపించిన వాడవై ఉంటివి.
అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలును బట్టి నా జనులను పాలించి వారి మీద అధిపతివై ఉండవలెనని యెహోవా నిన్ను గూర్చి సెలవు.
అయితే ఇప్పుడు ఇశ్రాయేలుని బట్టి ఆ చాలండి చాలండి. వారు దావీదు మొదట ఏం కోరుకున్నాడు అమ్మా? సౌలుకి ఏమవ్వాలనుకున్నాడు? అది ఎవరి కోరిక? దేవుని కోరిక, దావీదు కోరిక. దావీదు కోరికలు అరణ్యంలో పరిగెత్తించాయి. దేవుడి కొరకు ఎదురు చూసినప్పుడు స్వయంగా మిగిలిన పదకొండు గోత్రాల వారు వచ్చి, అయ్యా ఆ గోత్రం ఒకటే కాదు, సకల గోత్రములకు నీవు రాజుగా ఉండాలి, నీ మమ్మల్ని నడిపించాలి. అది ఎవరి కోరిక తెలుసా? దేవుని కోరిక. దేవుడు మనకిస్తే అంటే సారీ మనం కోరుకుంటే దక్కేది కొంచెమే, కానీ దేవుడిస్తే చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అందుకని చాలా సందర్భాల్లో మనం ఏం కోరుకుంటామంటే చిన్న చితక సమ చిన్న చితక కోరికలు కోరుకుంటాం. కానీ నేను అంటాను, కోరితే ఖజానాన్ని కొట్టాలా? ఏమండి, వైభవ్ జ్యువెలరీకి వెళ్ళామనుకోండి, ఆ వాండ్రే మన యజమానుడు అనుకోండి, మన యొక్క స్నేహితుడు అనుకోండి, ఏమంటాడు తెలుసా? రే నీకేం కావాలో పట్టుకెళ్ళంటాడు. మధ్య మనం కొనడానికి వెళ్ళామనుకోండి, మన సొంత డబ్బులు ఎట్టి గట్టిగా కొట్టి ఎన్ని తులాలు కొనగలం? ఇప్పుడున్న కాస్ట్లు పెట్టి అయితే ఒక తులం కొనడం తలకిందలుగా తప్ప. అంటే కొనేవాళ్ళు ఉన్నారు, లేరని కాదు, ఒక తులం చాలండి ఈ సంవత్సరానికి ఒక తులం అనుకుంటాం, అంతే కదండి. అదే ఆయన మా నాన్నగారు అనుకోండి, ఒక తులంతో సరిపెట్టుకుంటానా? శుభ్రంగా పదివేలకి పది ఉంగరాలు ఎడతాను. ఎందుకని? యజమానుడు ఎవరు? మా నాన్నే. కాబట్టి నాకు ఆయన్ని అడగాల్సినటువంటి అవసరం కూడా లేదు. డైరెక్ట్గా వెళ్ళి నాకు నచ్చిన మోడల్ చేతికి దొడుక్కొని వచ్చేస్తాను. ఈ రోజుకి చాలులే ఇది అనుకుంటాను. మళ్ళీ రేపు వచ్చి ఇంకొక మోడల్. ఎందుకని? ఆ ఖజానా ఎవరిది? మా నాన్నగారిది కాబట్టి. కాబట్టి అడిగేటువంటి విషయంలో మన ఇష్టాలను దేవుని మీద రుద్దకూడదు. ఎవరి ఇష్టం కొరకు ఎదురు చూడాలి? దేవుని ఇష్టం కొరకు ఎదురు చూడాలి. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి, ఆ చెల్లి మరియ కానీ సహోదరుడు జోసెఫ్ కానీ అర్థం చేసుకోండి. ఒక్క చిన్న విషయాన్ని తెలియచేసి అయ్యగారికి సమయాన్ని అప్పగిస్తాను. చూడండి, విశ్వాసవీరుడు అని పిలువబడేటువంటి గొప్ప దైవజనుడు బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ఎవరైనా విశ్వాస విశ్వాసులకు తండ్రి అని పిలువబడినటువంటి గొప్ప విశ్వాసవీరుడు అబ్రహాం గారు. ఇంత గొప్ప అబ్రహాం గారు ఒకరోజు దేవుడు అన్నాడు, ఆదికాండం పన్నెండో అధ్యాయంలో మొదటి వచనంలో చదివితే, అబ్రహామా వచ్చే అన్న దేవుడు పిలవగానే విధేయత కలిగి అలా ఉన్న స్థలం నుంచి లేచి వచ్చేసాడు. ఎక్కడికి వెళ్ళాలయ్యా అని కూడా అడగలేదు. ఈరోజు జోసెఫ్ మరియలు అంతేనమ్మా, వీరుకున్నటువంటి విధేయత, వారుకున్నటువంటి ప్రార్థనా జీవితం, విశ్వాసం మంచిదే, కాదనడం లేదు. అయితే ఆ విశ్వాసము మరణ పర్యాంతరము కొనసాగాల, మధ్యలో ఎన్నడూ కూడా వదిలిపెట్టకూడదు. ఇది దేవుని సేవకుడిగా హెచ్చరిక పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాను, బ్రదర్గా కాదు. అబ్రహాం గారు రండి అనగానే, అబ్రహామా అనగానే అయ్యా చెప్పు అన్నాడు. విధేయత చూపించాడు అబ్రహాము. సారమ్మ చేయబట్టుకుని తీసుకుని వచ్చేసాడు. వెనకతలు ఇంకా ఉన్నారు, వారి గురించి పక్కన పెట్టండి. ఇరువురు భార్య భర్తలు బయలుదేరి వచ్చేసారు. ఎక్కడికి వెళ్ళాలయ్యా అని అడగలేదు దేవుడిని, వచ్చేసారు. దాన్ని ఏమంటారు? విధేయత. విశ్వాసం బాగానే ఉంది. కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. డెబ్బై సంవత్సరాలు గడిచిన తర్వాత ఇప్పుడు ఇంట్లో ఆవిడ ఉంది కదా, ఎవరెవడ? మరి అమ్మగారు.
జోసెఫ్ గారిని ఏమడుగుతారు? దేవుడు విశ్వాసం, విధేయతను, ప్రార్థనను, ఉపవాసం అన్నావు, ఏడు ఏడు నెలలు అన్నావు, లేదా ఇంకేదన్నావు అన్నావు కదా అని. ఇప్పుడు చిన్న గట్టిగా ఉన్న గొంతు కాస్త ఏ గొంతుకు అవుద్ది? కీసురు గొంతుకు అయిపోతుంది. ఏం చేయమంటావు అయ్యా? అయ్యనంటాడు, నన్ను ఏం చేయమంటావు అంటే కొన్ని దినాలకి అబ్రహాం గారి యొక్క తల ఎవరు తినేస్తూ ఉన్నారు? సారమ్మ గారు అంటారు, అబ్రహామా ఏరి పిల్లలు వచ్చేమన్నాడు ఆయన, ఎవరో రమ్మన్నాడు అన్నావు, తీసుకుని వచ్చేసావు, ఇదేనా విధేయత అన్నావు, విశ్వాసం అన్నావు, భక్తి అన్నావు, ఏంటి అసలు విషయము? ఇప్పుడు వచ్చేసిన తర్వాత సారమ్మ గారు బయటికి కనపడలేదు, కానీ అబ్రహాం గారు కొద్ది వేదన మనసులో ఉంది. ఒకసారి అంటాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు అబ్రహాం గారికి, అయ్యా నువ్వేమో విశ్వాసం అన్నావు, పిల్లలన్నావు, ఇసుక రేణువులు అన్నావు, ఆకాశ నక్షత్రాలు అన్నావు, ఏడు సంగతులు, ఆవిడేమన్నా తినేస్తుంది అయ్యా అనగానే ఇప్పుడు దేవుడు అన్నాడు, ఇంకా నీకు డౌట్ ఉందా, బయటికి రా అని చెప్పి తీసుకొచ్చాడు. దోసుట్లో ఏం పోసాడు దేవుడు? ఇసుకను పోసి, చూసావా ఇసుక రేణువులు, ఇంత సంతానాన్ని ఇస్తానయ్యా, ఆకాశ నక్షత్రాలు లెక్క పెట్టు అని అంటే, సరే నేను నమ్ముతాను, కానీ మా ఇంట్లో అది నమ్మడం లేదే అన్నాడు. సరే అబ్రహాం గారు, దేవుడు వెళ్ళిపోయాడు, అబ్రహాం గారు వచ్చారు. ఆమె అడుగుతుంది, ఎవరు? సారమ్మ అడుగుతుంది, అయ్యా పిల్లలు బయట తీసుకొస్తున్నాడు, ఏం చూపిస్తున్నాడు? ఆకాశ నక్షత్రాలు చూపిస్తున్నాడు, చుక్కలు చూపిస్తూ ఉన్నాడు, ఇసుక రేణువులు లెక్క పెడుతూ ఉన్నాడు. అలా అడిగినప్పుడల్లా తీసుకొస్తూ ఉన్నాడు. ఆకాశంలో ఏం చూపిస్తున్నాడు? చుక్కలు చూపిస్తున్నాడు. పాపం చూస్తూ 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 ఒకరోజు బాగా కోపం వచ్చేసి, ఇదిగో రోజు నువ్వు చుక్కలు చూపించడం కాదు, నేను నీకు చుక్కలు చూపిస్తాను అని చెప్పేసి తీసుకెళ్ళి ఆ పక్కనే ఉన్న గుడారంలో ఎవరిని చూపించింది? హాగరును చూపించింది. రోజు నువ్వు నాకు చుక్కలు చూపించడం కాదయ్యా, నీకు ఒక చుక్కను చూపిస్తాను రా అని చెప్పేసి ఆగరామం చూపించింది. ఆగరామం చూపిస్తే ఇది ఎవరిష్టము? దేవుని చిత్తమా, సారమ్మ గారి చిత్తమా? అలాంటి ఇష్టాలు ఉండకూడదు. అలా ఇష్టపడడం ద్వారా, ఆ చుక్కను చూడడం ద్వారా, ఇప్పుడు ఆగరును ఆగరుతో అబ్రహాం వెళ్ళడం ద్వారా మేలు జరిగిందా, కీడు జరిగిందా? ఇస్మాయేలు అనగా తనకు అర్థం ఏంటో తెలుసండి? అడవి గాడిద వంటి స్వభావం కలిగిన వాడు. అడవి గాడిదకి మంచి ఏదో తెలియదు, చెడేదో తెలియదు, వివేచన ఉండదు, భయభక్తులు ఉండవు, ఒక క్రమం ఉండదు, ఒక పద్ధతి ఉండదు. అంత మనం మొదటి నుంచి చదువుతూ ఉంటే ఆయనేమో చివరి నుంచి చదువుకొస్తాడు. అంటే క్రమము లేని వాడు ఎవరు? ఇస్మాయేలు సంతతి వారు. అమ్మా నేను ఎవరిని కించపరచడం లేదు, నేను తెలియజేస్తూ ఉన్నాను, అర్థమవ్వాలని తెలియజేస్తున్నాను అంతే. ఇప్పుడు ఇస్మాయేలు అనగానే అబ్రహాం గారు చూస్తూ ఉన్నారు, నాయన నీదే పుట్టుకురా నాయన, అనవసరంగా సారమ్మ మాట విన్నాను, ఇప్పుడు ఇంట్లో అన్ని సమస్యలే, నీ వల్ల నా భార్య ఎవరు సారమ్మ గారు తలదించుకుంటూ ఉంది, నాకేమో లేనిపోని సమస్యలు వస్తూ ఉన్నాయి. దేవుని మీద బలవంతంగా రుద్దితే ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
దేవుడు అన్నాడు, అబ్రహామా ఎందుకు తొందరపడ్డావు? నేనేం చెప్పాను? గుడ్, మంచిది ఇస్తానన్నాను కదా. ప్రార్థన చేస్తావు, మంచిది ఇస్తానని తెచ్చి తీసుకొచ్చి చూపించాను కదయ్యా. ఆ తర్వాత ఆగమని చెప్పాను కదా, the best ఇస్తానన్నాను కదా, ఆగాలి కదయ్యా. నువ్వు ఎందుకు చెప్పానంటే బెస్ట్ ఇవ్వడానికి ఆగమన్నాను. కానీ నువ్వేం చేసావో తెలుసా? ఏం చేసావో తెలుసా? ఎవరి మాట విన్నావు? సారమ్మ మాట విన్నావు. మూడవది the great. The great అంటే మనం ఊహించిన దానికంటే, ఆలోచించిన దానికంటే, మన ఊహకందని రీతిలో దేవుడు కార్యం చేస్తాడు. అప్పుడు దేవుడు అబ్రహాం తీసుకొచ్చి చూపించాడు, ఇదిగో నెక్స్ట్ నేను నీతో మాట్లాడే సమయానికి. ఆదికాండము పదిహేను అధ్యాయంలో ఇరవై రెండు పదిహేను నుంచి ఇరవై రెండు అధ్యాయాల వరకు చదవసరం లేదు, తర్వాత మీరు చూడండి. మరి దేవుడు చక్కటి ఆశీర్వాదకరమైన కుమారుణ్ణి ఇచ్చాడు. ఎవరా కుమారుడు? ఇసాక్ అంటే ఏడుపండి, నవ్వా? ఎందుకు నవ్వని? ఇస్మాయిల్ అంటే అడవి గాడిద స్వభావం కలిగిన వాడు. మరి ఇసాక్ అంటే నవ్వని ఎందుకు ఇచ్చాడు దేవుడు? అంటే దేవుడి ఇష్ట ప్రకారంగా వెళ్తే మన జీవితంలో, కుటుంబంలో, సంఘములో, సమాజంలో నవ్వుతూనే బ్రతుకుతాం. మన ఇష్టపూర్వకంగా వెళితే జీవితాంతం ఏడుస్తూనే ఉంటాం. ఈ మాట మీకు అర్థమైంది అనుకుంటాను. అమ్మా, మన ఇష్టపూర్వకంగా వెళ్ళకూడదు. లేనిపోని కోరికలు దేవుని మీద రుద్దకూడదు. దేవుని ఇష్టం కొరకు ఎదురు చూడాలి, దేవుడు చేసే కార్యం కొరకు ఎదురు చూడాలి. అందుకనే మనం చదువుకున్న ఎనభై ఐదో కీర్తన భాగం పన్నెండు చరణం అంటాడు, దేవుడు మేలైన దానిని ఉత్తమమైన దాన్ని ఇస్తాడు, ఉత్తుత్తి ఎన్నడు కూడా ఇవ్వడు. ఆయన ఉత్తుత్తి తెచ్చేవాడైతే వాగ్దానాలు చేయడు. ఈ రోజు నీ జీవితంలో దేవుని సన్నిధిలోకి తీసుకొని రాడు. మనుషుడు ఎవ్వరు కూడా చెడ్డవారు కదా. రాత్రికాల సమయంలో ఒక ప్రాంతంలో వాక్యం చెప్పారు, మనుషుడైన వాడు చెడ్డవాడు కాదు, మనుషులు అందరూ మంచోలే. ఎందుకు చెడ్డవారుగా మారిపోతున్నారు అని అంటే చిన్న చిన్న చెడ్డ వ్యసనాల ద్వారా, చిన్న చిన్న అవిశ్వాసం ద్వారా, చిన్న చిన్న బలహీనతల వల్లనే చెడ్డవారుగా మారిపోతూ ఉన్నారు. విశ్వాసములో సడలిపోకూడదు, మున్ముందుకు సాగిపోవాలి. ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా అబ్రహాము గారు వలె సారమ్మ తీసుకెళ్లి చూపిస్తే అయ్యా ఆయన చూశాడు, సమస్యలు ఎదుర్కొన్నాడు. ఒకవేళ నువ్వు అలాంటి పరిస్థితుల్లోకి వస్తే ఆ బోధకుడు ఏం తక్కువ తినలేదు. ఏం చేస్తాడో తెలుసా? చూసి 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 ఒకరోజు నేను ఒక మాట చెప్పేసి ముగిస్తాను చూడండి. ఒకరోజు నాకు ఎదురైనటువంటి సమస్య, అస్సాం ప్రాంతంలో అలీపూర్ అనేటువంటి ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఒక కుటుంబము, చాలా చక్కటి కుటుంబం పరిచయం అయ్యారు. అయితే వారు బెంగాలీ వాళ్ళు, చక్కగా చక్కగా కొనసాగారు, బాగానే వివాహమైంది, అంత బాగానే ఉంది. కొన్ని సంవత్సరాలు ఆ భార్యకి పిల్లలు లేరట. పిల్లలు లేకపోతే తల్లి అన్నది మంచి విశ్వాసులు, చాలా చక్కటి ప్రార్థన పరులే. తల్లి అన్నది ఎంతకాలం చూస్తాం, వదిలే పిల్లని, మంచి అమ్మాయిని చూసి చేస్తాను అన్నదట. ఎవరు ఈవిడ? ప్రార్థనా పరురాలు, మంచి విశ్వాసి. వదిలే ఆ పిల్లని, మంచి పిల్లని పెళ్లి చేస్తానంటే ఈయనేమన్నాడు తెలుసా? వదిలేస్తే నా కుటుంబాన్నైనా వదిలేస్తాను కానీ నా భార్యను వదలను. ఎందుకో తెలుసా? పెళ్లినాటి ప్రమాణాలు ఈనాటికి నాకు గుర్తున్నాయి. కష్టమైన, నష్టమైన, వేదనైనా, ఏ పరిస్థితుల్లోనైనా నా భార్యే నా కుమార్తెగా ఉంటుంది. హల్లెలూయా. అంత గొప్ప విశ్వాసం కలిగి ఉండాలి. కుటుంబాలంటే అంత ఆసమస్య కాదు. దేవుని సమ్ముఖంలో దేవుని మీద ఆధారపడి నష్టపోయిన వారు ఎవరు లేరు.
ఆలస్యం అవుతుందేమో కానీ దేవుడు కార్యం చేయకుండా ఉండడు. ఒకవేళ మన దేవుడు మనల్ని పరీక్షించడానికి, మన విశ్వాసమును పరీక్షించడానికి, అబ్రహాము జీవితంలో కార్యం చేయడానికి అన్ని సంవత్సరాలు ఎదురు చూస్తే, ఖచ్చితంగా మన జీవితంలో ఎదురు చూస్తే కార్యం చేయకుండా అయితే దేవుడు ఉండడు. పిల్లరా, మన జీవితాల్లో అందుకని మేలైనది ఉత్తమమైనది ఆయన చేస్తాడు. ఎన్నడూ కూడా అబ్రహాములా కానీ దావీదులా కానీ సొంత కోరికలు, గొప్ప విశ్వాస వీరులే, గొప్ప గొప్ప దైవజనులు, భక్తులే, అనుదినము వీరు వీరి గురించి మాట్లాడుకునేటువంటి భక్తులే. వీరిలో కూడా చిన్న చిన్న బలహీనతలు ఉన్నాయి. అయితే తర్వాత తర్వాత వారు సరి చేసుకున్నారు. ఈరోజు ప్రపంచానికి వారు ఒక చక్కటి దిక్సూచికగా ఉన్నారు. అందుకని అబ్రహాం గారి గురించి మాట్లాడితే ఆయన విశ్వాసులకు తండ్రి అంటాం. ఆయనలో కూడా చిన్న చిన్న పరిస్థితులు, పడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి, వెనకాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరిని బట్టో తెలుసా? వెనకతలు ఉండేటువంటి పరిస్థితులు. కనుక వాటన్నిటినీ దాటుకుని ఎవరైతే విశ్వాసంలో నిలబడతారో అట్టి కుటుంబాలే దేవుని సన్నిధిలో బలమైనటువంటి కార్యాలు చూడగలరు. లేదా చిన్న చిన్న సమస్యలకు పడిపోయిన వారు, తల వంచిన వారు, లోబడిపోయిన వారు, అపవాది గడు పక్కనే ఉంటాడట, వాడు పక్కనే ఉంటాడు కదా, ఏం మీ ఆవిడ మాట వినట్లేదు, మీ తల్లి మాట వినట్లేదేంటి, అయ్యా నీ స్నేహితుల మాటలు చెబుతున్నారు కదా విను, ఎందుకయ్యా అని ఏదో చిన్న చెడ్డ సలహా నీ మనసులో పడగానే లోకానుసారమైన రీతి వైపు పరిగెత్తకూడదు. దేవుని మీద విశ్వాసం ఉంచండి. దేవుడు ఖచ్చితంగా, నేను నమ్ముకున్నటువంటి దేవుడు గొప్ప దేవుడు, మీ జీవితంలో కార్యం చేసేటువంటి దేవుడు. కొద్ది మాటలు దేవుడు తనకు దీవించిన గాక. సమీపించిన అయ్య గారికి అమ్మగారికి వందనాలు. దేవుడు మరి వారికి చక్కటి ఆయుస్సును బలమును అనుగ్రహించి ఇంకా బలముగా వాడుకున్న గాక.